ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు అంజన్నను కేంద్ర మంత్రి బండి సంజయ్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయానికి వచ్చిన బండి సంజయ్కి ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. కొండగట్టు అంజన్నకు బండి సంజయ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా కరీంనగర్ ప్రజల ఆశీర్వాదంతో కేంద్ర మంత్రి అయ్యానని చెప్పుకొచ్చారు. కరీంనగర్ ప్రజలకు ఎప్పటికీ రుణపడి ఉంటానని బండి సంజయ్ తెలిపారు.
सम्मान गार्ड झंडा सैल्यूट सलामी चल। सम्मान गार्ड कंधे चल। श्रीमान सम्मान गार्ड आपके निरीक्षण के लिए काल बजेगा दैनिक मुड़ू वैसे थे।
కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని చెప్పి ఒక ఆలోచనతో ఇంత పెద్ద మెజార్టీ నాకు అందించడం జరిగింది. దాని ఫలితంగానే ఇవాళ ఇంత స్థాయికి ఇలా కేంద్ర నాయకత్వం ఇవాళ నాకు బాధ్యతలు అప్పచెప్పింది. తప్పకుండా వారు ఇచ్చిన బాధ్యతలను, దాంతోపాటు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజల యొక్క విశ్వాసాన్ని వమ్ము చేయకుండా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి, ఈ దేశ రక్షణ కోసం, ఈ ధర్మ రక్షణ కోసం, ఈ సమాజ రక్షణ కోసం తప్పకుండా పనిచేస్తాను. నేను గతంలో కూడా కొండగట్టు అంజన్న స్వామి దేవాలయ అభివృద్ధికి అనేక విధాల ప్రయత్నం చేసినప్పుడు కూడా పాలకులు సహకరించకపోవడం వలన వాళ్ళ కనీసం ఏమాత్రం అభివృద్ధి లేకుండా ఉన్న విషయం వాస్తవం. ఇలా కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం కోసం తెలంగాణ రాష్ట్రం కాదు, ఇతర ప్రాంతాల నుంచి కూడా నిరుపేద భక్తులు వస్తూ ఉంటారు, ఇక్కడ కానీ వేములవాడ దేవస్థానం కానీ. కాబట్టి వాళ్ళందరికీ కనీస సౌకర్యాలు కల్పించాలన్న ఆలోచన గతంలో ఉండేది. మన ఎన్నికల సందర్భం కూడా చాలా సందర్భాలు చెప్పింది నేను, ఇలా టెంపుల్ కారిడార్ చేద్దామని చెప్పి కూడా అనుకున్నాం నేను. కానీ గతంలో ఉన్నటువంటి పాలకులు సహకరించకపోవడం వలన అభివృద్ధి కుంటుపడింది. వాళ్ళు ఇచ్చిన హామీలు అవి నెరవేర్చలేదు. వాళ్ళు చేయలే, చేస్తామంటే మాకు సహకరించలే, చేసే అదృష్ట అవకాశం మాకు రాకుండా చేసింది. కాబట్టి ఈసారి తప్పకుండా రాజకీయాలకు అతీతంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఆంజనేయ స్వామి వారి యొక్క సన్నిధానం నుంచి ఈ దేవాలయాల అభివృద్ధి కోసం రాజకీయాలను పక్క పెడదాం. పేరు ప్రఖ్యాత గురించి ఆలోచించకుండా ఈ దేవాలయాల అభివృద్ధే లక్ష్యంగా అందరం కలిసిమెలిసి ఆ ఎజెండాను ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం.